Hi everyone, welcome back to Vijayawada Auction Sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో మనకి 66.5 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1+ pent house అనేది బ్యాంక్ ఆక్షన్లో అనేది రావడం జరిగిందండి. సో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు అనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేయడం జరిగిందండి. సో వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అన్నమాట అండి. ఇది మనకి 66.5 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1+ pent house అనమాట అండి. సో ఇవి మనకి విజయవాడ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 6 కిలోమీటర్ దూరంలో ఉండే సింగ్నగర్ ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో ఇది మనకి సౌత్ ఫేసింగ్లో ఉండే బిల్డింగ్ అనమాట అండి. ఇంటి ముందు రోడ్డు కూడా మనకి 33 ఫీట్ రోడ్డు అనమాట. సో ఇది మనకి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక సింగిల్ బెడ్రూమ్ పోర్షన్, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్ దానిపైన పెంట్ హౌస్లో కూడా సింగిల్ బెడ్రూమ్ పోర్షన్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. సో రెంట్స్కి ఇచ్చుకుంటే సుమారుగా మనకి 15,000 నుంచి 20,000 మధ్యలో రెంట్స్ అనేవి కూడా వస్తాయన్నమాట అండి. సో మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ మరియు బిల్డింగ్ వాల్యుయేషన్తో కలుపుకుంటే ఇప్పుడు మనకి ఇది కేవలం 40,06,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అంటే రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి మనకి వేలం అనేది స్టార్ట్ అయిద్దండి. అది మనకి 40,50,000 అవ్వచ్చు, 41 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళవచ్చు అనమాట అండి. సో దీనికి ఒక మైనస్ పాయింట్ కూడా ఉందన్నమాట. ఎదురుగానే మనకి రోడ్డు అనేది వస్తుందండి. రోడ్డు పోటు వస్తుంది అనమాట మనకి, అంటే రోడ్డు సోల్ అంటారు కదా, అది ఉంది అనమాట అండి. సో ఈ ప్రాపర్టీకి అది ఇబ్బంది ఏమీ లేదు. దాని పరంగా మనకి సెంటిమెంట్ లేదు అనుకుంటే ఈ ప్రాపర్టీ అనేది మంచి ప్రాపర్టీ అండి. మొత్తంగా ఇది 66.5 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1+ pent house అనమాట అండి. సో మనకి తక్కువ బడ్జెట్లో వస్తుంది, అది కూడా రెంటల్ ప్రాపర్టీ కూడా అనమాట అండి. మనం ఉంటూ కూడా రెంట్స్కి ఇచ్చుకోవడానికి బాగుంటుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో దాని పరంగా ఇబ్బంది లేదనుకోండి, ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.